అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome to my channel Swathi Chethi Vanta. ఈరోజు వీడియోలో టమాటా పప్పుని ప్రిపేర్ చేశానండి. ఎర్రపప్పుతో టమాటా వేసి చేశామంటే పప్పు సూపర్గా కుదురుతుంది కదా. అందరూ చేస్తూ ఉంటారు కానీ ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా కుదురుతుందండి పప్పు. మరి నేను ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. లేట్ చేయకుండా వీడియో ప్రాసెస్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను టమాటాలు అలాగే ఎర్రపప్పు తీసుకున్నాను. ఎర్రపప్పు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నానండి. రెండు వందల యాభై గ్రాముల వరకు ఎర్రపప్పు తీసుకున్నాను. అలాగే నాలుగు టమాటాలు, రెండు ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసేసి మంచిగా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ వేసుకున్నామంటే మనకి పప్పు చిక్కదనం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ వేసుకోండి, చాలా బాగా కుదురుతుంది మూడు కప్పుల వాటర్ వేసుకుంటే. ఇలా వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం తీసుకోండి. పప్పులో కారం తక్కువే పడుతుందండి. నేను ఇక్కడ టీ స్పూన్ వరకు కారం వేశాను. అలాగే టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని కుక్కర్ మూతకున్న బెల్ట్ పెట్టేసి మూత పెట్టి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టేసి ఒక మూడు విజిల్స్ రానివ్వండి. ఎర్రపప్పు త్వరగా ఉడికిపోతుందండి, పెసరపప్పు కంటే త్వరగా ఉడుకుతుంది. పొయ్యి మీద పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూడు విజిల్స్ రానివ్వండి. మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వచ్చిన జిగురు అవుతుందండి. మూడు విజిల్స్కే మనము స్టవ్ ఆఫ్ చేయాలి. చేసి ఇలా హెయిర్ మొత్తం తీసేసి తాలింపు వేసేసుకోవటమే. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత హెయిర్ మొత్తం తీసేసి మూత తీస్తే మనకి చక్కగా పప్పు అనేది ఉడికిపోయింది. మెదపన అవసరం లేదండి. పప్పు గుత్తితో మెదపకున్నా మనం పప్పు అనేది మెత్తగా ఉడికించుకోవచ్చు. మూడు విజిల్స్లోనే ఇలా ఉడికిపోతుందండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో తాలింపు వేసేసుకుందాం. పొయ్యి మీద చిన్న కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. వేసి జీలకర్ర ఆవాలను వేసుకొని దోరగా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే కొన్ని ఎల్లిపాయ రెబ్బలు, ఒక ఐదారు ఎల్లిపాయ రెబ్బలు తీసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తాలింపు అంటేనే ఎల్లిపాయలు అలాగే కరివేపాకు కదా. ఇక్కడ నేను పచ్చిమిర్చి చీలికలు కూడా ఒక ఐదారు వేసానండి. ఫ్లేవర్ బాగుంటుంది పప్పులో. అలాగే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపు వేసేసుకోవటమే. ఇలా కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత తాలింపు వేసేసుకోండి.
కొద్దిగా కొత్తిమీర అలాగే తాలింపు వేసేసుకున్నామంటే సూపర్ సూపర్గా మనకి ఎర్రపప్పు టమాట కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా బాగా కుదురుతుంది. చపాతీలోకి అలాగే రైస్లోకి చాలా బాగుంటుంది. మనకు మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఇదే విధంగా ఉంటుందండి. పప్పు లూజు చాలా బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కంపల్సరీ నచ్చితే లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.